భారీ యుద్ధ సన్నివేశాల చిత్రీకరణతో పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు షూటింగ్ గ్రాండ్ గా మొదలైంది. ఇది కదా మాకు అసలైన గుడ్‌న్యూస్ అంటున్నారు పవర్‌స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ప్రతి నెల కొన్నాళ్ల పాటు మేకప్ వేసుకోవడానికి పవన్ సిద్ధమైనట్లేనా?
హరిహర వీరమల్లు షూటింగ్ ఆల్రెడీ మొదలైంది. భారీ యుద్ధ సన్నివేశాల్ని తెరకెక్కిస్తున్నారు. దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఫైటర్లు, జూనియర్ ఆర్టిస్టులతో అత్యంత భారీగా చిత్రీకరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో శక్తివంతమైన యోధుడిగా కనిపిస్తారు. ఈ షెడ్యూల్లో వచ్చే దృశ్యాలు ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని పంచుతాయని అంటున్నారు మేకర్స్. ఇప్పుడు తెరకెక్కిస్తున్న షెడ్యూల్తో హరిహర వీరమల్లుకి సంబంధించిన షూటింగ్ చాలా వరకు పూర్తవుతుంది. ఈ ఏడాదిలో ఎలా అయినా మూవీని విడుదల చేయాలన్నది మేకర్స్ ప్లాన్. ఓటీటీ డీల్ కూడా అలాగే ఉండడంతో ఈ విషయాన్ని అర్థం చేసుకుని ముందు ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు పవర్‌స్టార్. హరిహర వీరమల్లు తర్వాత ఓజీ సెట్స్కి వెళ్లాలన్నది power star plan. Harihara Veeramallu look నుంచి ఓజీ లుక్కి మేకోవర్ అవుతారు. ఓజీ బావుంటుంది చూద్దురుగాని అని పవన్ అన్న మాటలు ఇంకా తమ చెవుల్లో మార్మోగుతూనే ఉన్నాయని అంటున్నారు అభిమానులు. ఓజీ లుక్కి ఉస్తాద్ భగత్ సింగ్ లుక్కి కాస్త దగ్గర పోలికలుంటాయి. సో ఓజీని పూర్తి చేసిన తర్వాత ఉస్తాద్ గురించి ఆలోచిస్తారు పవర్‌స్టార్. అంతలో సురేందర్ రెడ్డి స్క్రిప్ట్ కంప్లీట్ అయితే దానికి కాల్షీట్లెప్పుడు కేటాయించాలన్న విషయం గురించి చర్చిస్తారని టాక్.